వినాయక చవితి సందర్భంగా విశాఖలో రావి వృక్షంలో కొలువై ఉన్న వరసిద్ధి వినాయకుడు ప్రత్యేకంగా పూజలు అందుకుంటున్నాడు. మనోబాధలు తీర్చే దేవునిగా స్వామిని భక్తులు విశ్వసిస్తారు. హుద్హుద్ లాంటి తుఫానుకు సైతం గణనాథుడు కొలువై ఉన్న రావి వృక్షం చెక్కు చెదరలేదని భక్తులు చెబుతున్నారు. మండావారిపేటలో రావి చెట్టులో వెలసిన బొజ్జగణపయ్య విశేషాలను మా ప్రతినిధి ఆదిత్య పవన్ అందిస్తారు.
విశాఖలో అతి పురాతనమైనటువంటి వరసిద్ధి వినాయకుడి స్వామి ఆలయంలో ఉన్న మండావారిపేట అంటారు దీన్ని. ముఖ్యంగా స్వామివారు ఇక్కడ వృక్షంలో ఉంటారు, వారి వారి వ్యాపారాల దగ్గర వెళ్ళరు. అలాగే విశాఖలో ఉన్నటువంటి దొండపర్తి కావచ్చు, డైమండ్ పార్క్ ప్రాంతం కావచ్చు, అలాగే ద్వారకానగర్ ప్రాంతం కావచ్చు, మండావారిపేట ఈ ప్రాంతం, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వారంతా కూడా ఈ స్వామికి నమస్కరించుకుంటే కానీ ఏ పనిని కూడా చేయరు. స్వామి ఆలయం యొక్క విశేషాలని అలాగే స్వామి యొక్క మహత్యం గురించి మనకి ఇక్కడ ప్రధాన అర్చకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఏమంటారు, ఈ ఆలయం ఎప్పుడు వెలిసిందంటారు, స్వామి యొక్క విశేషం ఏంటంటారు?
అంటే స్వామివారి యొక్క వెలిసినటువంటిది ఎవరికీ తెలియదు ఈ చెట్టులో ఉన్నటువంటి. కాకపోతే ఏమంటే ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితము ఒక విగ్రహం తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. కానీ ఆ తరువాత మేము ఇరవై ఏడు సంవత్సరాలలో స్వామికి స్వామి వార్షికోత్సవములు ఇవన్నీ కూడా చేయటం అనేటువంటి జరిగింది. ఎందుకంటే ఇది చెట్టులోంచి ఉద్భవించింది. స్వామికి వచ్చి దర్శనం చేసుకొని వెళితే వారి యొక్క మనోవ్యధ అనేటువంటిది తీరుతుంది. విగ్రహం ప్రతిష్ఠ చేయటం వేరు, కానీ చెట్టులోనే స్వామివారు స్వ స్వయంభూగా వెలిసినటువంటిది ఇదే.
చూపించండి స్వామివారు.
ఇదిగోండి స్వామివారి ట్రంక్ ఇలాగా కిందికి వస్తుంది. ఇది కాకుండా చెట్టు మధ్యలో స్వామివారు అనేకమైనటువంటి ఆకృతులలో ఉన్నారు. నవరాత్రులు తొమ్మిది రోజుల్లో కూడా ఉదయము సాయంకాలం, ఉదయం ఏంటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ద్రవ్యంతోనూ అభిషేకం జరుగుతుంది, అర్చన జరుగుతుంది. స్వామివారికి గణపతి హోమాలు, రుద్రహోమాలు, అనేకమైనటువంటి దత్తహోమాలు అవన్నీ కూడాను ప్రతిరోజు జరుగుతుంది. తొమ్మిది రోజులు తొమ్మిది రాత్రులు అయిపోయిన తర్వాత ఇక్కడ పూర్ణాహుతి అవుతుంది. స్వామికి ఎలాంటి మీరు ద్రవ్యం సమర్పించకపోయినా మనస్సుతో స్వామికి దండం పెడితే మనోవ్యధ తీరిపోతుంది.
ఇది స్వామి మనం చూడొచ్చు, అక్కడ వృక్షంలో కూడా స్వామి యొక్క ఆకారం, అలాగే మొత్తం ఈ వృక్షం చుట్టూ కూడా అనేక రూపాలలో మనకి వరసిద్ధి వినాయకుడు మనకు కనిపిస్తాడు. చాలా విశేషమైనటువంటి ఆలయం ఇది. ఈ చుట్టుపక్కల దొండపర్తి చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులంతా కూడా చాలా విశ్వాసంగా నమ్ముతారు స్వామిని. అమ్మ ఏమంటారు మీరు ఈ ఆలయం గురించి ఏమంటారు?
నిజమే సార్, మేము కూడా వస్తాం. ఎప్పుడు ఏది ఏది అనుకున్నా కూడా అది అవుతుంది సార్.
స్వామివారు మొదటి నుంచి కూడా ఏ అభీష్టాన్నైనా సరే నెరవేరుస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఇది విశాఖలో పెద్ద సంఖ్యలో భక్తులు ప్రత్యక్షంగా వృక్ష రూపంలో స్వామి ఇక్కడ వెలిశారు, స్వామి ఇక్కడ ఉన్నారనేటువంటి భక్తుల యొక్క నమ్మకం. అందుకే ఈ వినాయక శరన్నవరాత్రుల సంబంధించిన సమయంలో అందరూ కూడా ఇక్కడికి వచ్చి స్వామిని దర్శనం చేసుకుంటారు. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.